ప్రభువునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానము కొరకు ఆదికాండము ముప్పై ఏడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని చదువుకుందాం. అతడు దగ్గరకు రాకమునుపు వారు దూరము నుండి అతని చూచి అతని చంపుటకు దురాలోచన చేసిరి. చంపాలనుకున్నారు, చంపకుండా వదిలిపెట్టారు. ప్రియులారా, మనమందరము దేవుని సార్వభౌమాధికారము క్రింద ఉన్నాము. ఈరోజు అనేక మంది తమ విరోధులను గురించి ఆవేదన పడుతున్నారు, ఆందోళన చెందుతున్నారు. నీవు యేసుక్రీస్తును సొంత రక్షకుడుగా అంగీకరించిన వ్యక్తివైతే నీవు ఎవరి కుట్రలను గురించి గాని, ఎవరి అసూయను బట్టి గాని, లేక మరెవరి దుష్ప్రచారములను గురించి గాని భయపడవద్దు. వారు నీకు వ్యతిరేకంగా కుట్రలు పన్నుకొలది దేవుడు నీకు మేలు చేయు దేవుడై ఉన్నాడు. యోసేపు అడవిలోనున్న అన్నల దగ్గరకు వచ్చుచుండగా దూరము నుండి యోసేపును చూచి అతనిని చంపుటకు వారు దురాలోచన చేశారు. కానీ యోసేపును గూర్చి దేవుడు ఒక గొప్ప ప్రణాళికను కలిగి ఉన్నాడు. ఆ ప్రణాళికను కలల ద్వారా దేవుడు యోసేపునకు బయలుపరిచాడు. అయితే ఇప్పుడు పరిస్థితి యోసేపుకు వ్యతిరేకముగా ఉన్నది. అతనిని చంపుటకు అన్నలందరూ ఏకగ్రీవముగా తీర్మానించి ఎదురు చూస్తున్నారు. అంతలోనే దేవుని యొక్క సార్వభౌమాధికారపు హస్తము పనిచేయటం ప్రారంభించింది. యోసేపు దగ్గరకొచ్చే లోపే యోసేపు యొక్క అన్నలలో పెద్దన్న రూబేను యోసేపు హత్యను గూర్చి అడ్డుపడుతున్నాడు. ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలలో రూబేను యోసేపు చంపబడకుండా తన సహోదరుల నుండి యోసేపును విడిపించి అక్కడనున్న నీళ్లు లేని ఒక గోతిలో త్రోసివేద్దామని తన తమ్ముళ్లను ఒప్పించాడు. ఇప్పుడు యోసేపు మరణము నుండి తప్పించబడ్డాడు. నీళ్లు లేని ఒక గోతిలో త్రోయబడ్డాడు. ఆ నీళ్లు లేని గోతిలో త్రోసేద్దామని రూబేను చెప్పటానికి గల కారణం ఏమిటంటే యోసేపును తండ్రికి అప్పగించాలని రూబేను తలస్తున్నాడు. సరే, ఇప్పుడు యోసేపు గోతిలో త్రోయబడ్డాడు. భోజన సమయం అయింది. రూబేను తప్ప మిగిలిన అన్నలందరూ భోజనానికి అక్కడ కూర్చున్నారు. ఈ లోపులో మిద్యానీయులైన వర్తకులు అటుగా వస్తున్నారు. దేవుడు తన సంకల్పాన్ని నెరవేర్చటానికై మన విరోధులను వాడుకుంటాడు, మన శత్రువులను వాడుకుంటాడు. యోసేపు పట్ల దేవుని యొక్క సంకల్పం ఏమిటి? యోసేపు ఐగుప్తు ప్రధానిగా నియమించబడాలి. ఐగుప్తు ప్రధానిగా యోసేపు నియమించబడాలంటే ఐగుప్తు దేశానికి వెళ్ళాల. ఆ ఐగుప్తు దేశానికి వెళ్తున్నటువంటి మిద్యానీయ వర్తకులు అటుగా వచ్చునట్లు దేవుడు చేశాడు. యోసేపు పట్ల దేవుని సంకల్పమును నెరవేర్చుటకై యూదా అక్కడ రంగం మీదకు వచ్చాడు. ఇరవై ఆరో వచనములో అతడు తన సహోదరులను ప్రశ్నిస్తూ, మన తమ్ముణ్ణి చంపితే మనకేంటి లాభం, మిద్యానీయులైన ఈ వర్తకులకు అమ్మివేద్దాం రండి అని చెప్పి ఆ గోతిలో నుండి పైకి తీయించి మిద్యానీయులైన ఆ వర్తకులకు ఇరవై తులాల వెండికి యోసేపును అమ్మివేశారు. ఆ మిద్యానీయులైన వర్తకులు ఐగుప్తు దేశానికి వెళ్ళి అక్కడ ఫరో యొక్క ఉద్యోగస్తుడు, రాజ సంరక్షక సేనాధిపతి అయిన పోతీఫరకు యోసేపును అమ్మివేశారు. ప్రియులారా, దేవుని సంకల్పము యోసేపు పట్ల ఏ విధముగా నెరవేరినదో మనము చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత యోసేపుకి ఏమైనదో మనకు తెలుసు. యోసేపు ఒకానొక రోజున ఐగుప్తు దేశానికే ప్రధానిగా నియమించబడ్డాడు. మీరు కూడా దేవుని సార్వభౌమాధికారము క్రింద ఉన్నారు. ఒకవేళ జ్ఞానము లేని నీ తండ్రి నీకు చెడు చేయాలని సంకల్పించవచ్చు. నీ వివాహ విషయములో, నీ భవిష్యత్తు విషయములో తప్పుడు నిర్ణయాలు తీసుకోవడానికై ఆలోచించవచ్చు. నీ సహోదరులు నీకు విరోధముగా అసూయతో కుట్రలు పన్నవచ్చు. దేవుని సార్వభౌమాధికారము క్రింద ఉన్న మనము ఏమి కాము. దేవుని సంకల్పమును ఎవ్వరూ పాడు చేయలేరు. ఒకవేళ దేవుని సంకల్పము పాడవ్వాలంటే అది నీ ద్వారానే పాడవుతుంది తప్ప దేవుని చిత్తానికి నీవు అప్పగించుకున్నట్లయితే నీ విరోధుల ద్వారా దేవుని చిత్తము ఎన్నడూ పాడవదు. కనుక నా ప్రియ స్నేహితుడా, సోదరి, నీ విరోధులను బట్టి నువ్వు కలవరపడొద్దు. నీ పక్కింటి వారు, నీ ఎదురింటి వారు, నీ పొరుగింటి వారు, నీ బంధుమిత్రులు నీకు వ్యతిరేకంగా కుట్రలు పన్నుతున్నప్పుడు ఆందోళన చెందవద్దు. దేవుని యొక్క సార్వభౌమాధికారము నీ విషయములో ఎన్నడూ తప్పిపోదు, నీవు తప్పించబడతావు. అందుకే రోమాపత్రిక ఎనిమిది ఇరవై ఎనిమిదిలో బైబిల్ ఇలాగ తెలియచేస్తుంది, దేవుణ్ణి ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చెప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నదని ఎరుగుదుము. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. నీ సార్వభౌమాధికారము కింద మేమున్నాము కనుక మాకు ఎవరు హాని చేయలేరు అనే విషయాన్ని నేడు మాతో మాట్లాడావు. ఈ మాటను నమ్మిన ప్రతి ఒక్కరూ విశ్వాసముతో వారి జీవితాన్ని ముందుకు కొనసాగించుటకు కృపచూపమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.